Yo, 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 Detroit, what's good today?
It's very good today. Yo, yo, yo.
First of all, నేను ఇంగ్లీష్లో చెప్పానని అట్లా అంటున్నారా, లేకపోతే తెలుగులో చెప్పలేదని సౌండ్ రాలేదా మీ దగ్గర నుంచి? ఇంకొకసారి ట్రై చేద్దాం. డెట్రాయిట్ ఎలా ఉన్నావు? అది ఇప్పుడు
బాగున్నా.
యూత్ అంటే అలా ఉండాలి మన దగ్గర.
నాలా ఉండాలి.
<laughs> Suma garu, it's a pleasure being on stage with you.
Same here. Thank you.
You're welcome. So right now, what I want to start off by saying is, for all of us being here today together, there's only one reason. Manalni kalipindi TANA, Telugu Association of North America, the largest Telugu association in the world. So for TANA founders and leadership, let's give them one big round of applause for pulling us all together today. Sound అనేది ఇంకా రావట్లేదు నాకు. తెలుగు వాళ్ళు అంటే పక్కా మాస్. ఈ టాప్ లేసిపోవాలి నెక్స్ట్ టైము, కొంచెం ఎనర్జీ రావాలి మీ అందరిలోకి. సో
క్లాప్స్ కి సైలెన్సర్ పెట్టారు
ఎవరు పెట్టారండి?
ఇక్కడ సెక్యూరిటీ.
ఓ అంకుల్ అక్కడ $10 వాటర్ బాటిల్ అమ్ముతున్నానని వింటున్నాను నేను. సో కొంతమంది మీలో నిద్రపోతున్నారు, అక్కడికి వెళ్ళండి. <laughs> So what is TANA youth? TANA అనేది అమెరికా నుంచి మా పల్లెటూరులో ఉన్న పాలకొల్లు పక్కన పల్లెటూరులో దాకా తెలిసిన తానా. కానీ తానా యూత్ అనేది మేము 12 మంది North America, all around North America నుంచి ఒక టీమ్ ఫార్మ్ చేసి మేము తానా యూత్ కాన్ఫరెన్స్ అని ఫస్ట్ టైం చేసామండి.
Wow, super, super.
ఆ టీమ్ని ఇప్పుడు నేను పిలవబోతున్నాను పైకి. So first let's get the TANA youth team up here. We'll get the co-chair, Miss Srishti Chilla, the other co-chair, Bhargav Gotti, ikkada Troy, akkada Ohio. We'll get the events lead, Poshita Bandarapalli, volunteer lead, Madhusudan Reddy, event coordinator, Vaishnavi Nannur, and creative coordinator, Varshini. He's here. And then we'll get our, ఇతనికైతే తన పేరు ఎక్కడ ఇష్టం ఉండటం ఇష్టం లేదు, కానీ మాకు చాలా హెల్ప్ చేసింది మా ghost team member. Can I get Mr. Nirav Chapal Madugu up here, please? Nirav. Okay.
I'm sure ఇందాక నీరవ్ డాన్స్ పర్ఫార్మెన్స్ లో ఉన్నట్టున్నాడు.
అవును, ఫాస్ట్గా మార్చుకుంటా అంటున్నాడు.
Yeah, so
ఓకే, ఇప్పుడు మేము ఇదంతా చేసింది ఎస్ తానా మాకు ఇచ్చిన అవకాశం వల్లనే, కానీ డ్రైవింగ్ ఫోర్స్ అనేది మాకు ఎప్పుడు కావాలా అది మా ghost team member Mister Nirav Chapal Madugu. And then ఇప్పుడు మేము ఏ చేసినా మాకు సపోర్ట్ ఆబ్వియస్గా కావాలి. ఫస్ట్ టైం ఏదైనా చేస్తుంటే సపోర్ట్ అవసరం. మా టీంకి చాలా సపోర్ట్ ఇచ్చిన అతను ఒకరున్నారండి. మీ టైం ఒక 2 నిమిషాలు తీసుకొని మేము అతనితో ఫోటో దిగుతాము.
We would like to call up the conference coordinator, Mr. Uday Kumar Chapal Madugu, for making the TANA Youth Conference a reality.
Youth అందరూ అలా ఫోటో దిగుతుంటే కింద కూర్చున్న యూత్ కూడా ఒకసారి, ఒక్కసారి, ఒక్కసారి చప్పట్లు. అసలే ఉదయ్ గారు ఉన్నారు మధ్యలో. ఉదయ్ గారు, మీ ఒక్కసారి ఓంకార్ అనే ఒక్క సెకండ్ లాగా పాపులర్ అయిపోతుంది ఇంకా.
Okay. All right, so what we planned for you today, మేము ఒక రెండు హై ఎండ్ పెర్ఫార్మెన్స్లు, మీలో ఎనర్జీ తగ్గుతుందని చెప్పి హై ఎండ్ పెర్ఫార్మెన్స్ ప్లాన్ చేసాం. ఫస్ట్ వచ్చేసి we have Matangi Dance Company. Matangi Dance Company is the leading Bollywood and Tollywood dance company in all of Detroit. Matangi Garu is very humble, and before I say too much about her, I will show you that dance. Matangi Dance Company is a national champion and they have performed on America's Got Talent. So వాళ్ళు రావాలంటే పైకి మీరు గట్టిగా ఒకసారి గట్టిగా చప్పట్లు for Matangi Dance Company.